అల్లు అర్జున్ ఫ్యామిలీ ప్రస్తుతం అస్సోంలోని గౌహతిలో ఉన్నట్టు కనిపిస్తోంది. అక్కడ కామాఖ్య టెంపుల్లో ప్రత్యేక పూజలు నిర్వహించినట్టుగా తెలుస్తోంది. స్నేహారెడ్డి తన ఇన్స్టా స్టోరీలో కామాఖ్య టెంపుల్ ఫోటోను షేర్ చేశారు. ఇంకా అస్సాంలోనే ఉన్నట్టుగా చెప్పుకొచ్చారు. చూస్తుంటే కామాఖ్య టెంపుల్ ప్రభావం తెలుగువారిపై ఎక్కువగా పడ్డట్టే కనిపిస్తోంది. ఈ మధ్య సెలబ్రిటీలు ఎక్కువగా కామాఖ్య టెంపుల్కి వెళ్తూ ఉన్నారు. వేణుస్వామి పుణ్యమని ఈ టెంపుల్కి మన సెలబ్రిటీలు ఎక్కువగా క్యూ కడుతూ ఉన్నారు. వేణుస్వామి కూడా ఎన్నో పూజలు అక్కడ చేస్తూ ఉంటారు. రెమెడీలకు సంబంధించి ఆ టెంపుల్కి వెళ్తే చాలా మంచిదనే విషయాన్ని కూడా పలుసార్లు ఇంటర్వ్యూలో కూడా ఆయన చెప్పుకొచ్చారు. ఆయన చెప్పిన తర్వాత చాలామంది సినీ సెలబ్రిటీలు, రాజకీయ నాయకులు కూడా కామాఖ్య అమ్మవారిని దర్శించుకుంటూ అక్కడ ప్రత్యేక పూజలు కూడా నిర్వహిస్తున్నారు. ఆ వీడియోలు, ఫోటోలు కూడా సోషల్ మీడియాలో మనం చూస్తూ ఉన్నాం. ఇక బన్నీ ఫ్యామిలీ ఇప్పుడు కామాఖ్య టెంపుల్కి వెళ్ళినట్టుగా కనిపిస్తోంది. స్నేహారెడ్డి తన ఇన్స్టా స్టోరీలో పెట్టిన ఫోటో ప్రకారం ఆమె ఆ టెంపుల్కి వెళ్ళినట్టుగా, దేవి దర్శనం చేసుకున్నట్టుగా తెలుస్తోంది. ఆ గుడిలో బన్నీ ప్రత్యేక పూజలు నిర్వహించారా లేదా అనేది మాత్రం క్లారిటీ రావాల్సి ఉంది. ఇప్పుడు బన్నీకి కాస్త బ్యాడ్ టైం నడుస్తోందనే విషయం తెలిసిందే. దీనికోసం బన్నీ ఏమైనా ప్రత్యేక పూజలు నిర్వహించి ఉంటారని అందరూ అనుకుంటూ ఉన్నారు. అభిమానులు కూడా ఈ పోస్ట్ చూసిన తర్వాత కామెంట్లు పెడుతూ ఉన్నారు. అయితే అమ్మవారిని ప్రత్యేక పూజలు చేయకపోయినా దర్శనం చేసుకున్నా మంచిదే అని అల్లు అర్జున్ కుటుంబానికి కూడా ఎవరో స్వామీజీ చెప్పి ఉంటారని, అందుకే అక్కడకు ప్రత్యేక పూజలకు కాకపోయినా అమ్మవారి దర్శనం కోసం బన్నీ వెళ్ళి ఉంటారనే వార్తలైతే వినిపిస్తూ ఉన్నాయి. కానీ దానికి సంబంధించిన ఫోటోలు మాత్రం ఎక్కడా కనిపించడం లేదు. ఇటీవల ఈ సినిమాకి సంబంధించినటువంటి కలెక్షన్స్ గురించి కూడా సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున కామెంట్లు వినిపిస్తూ ఉన్నాయి. దేశవ్యాప్తంగా పుష్ప టూ క్రేజ్ ఎంతలా వచ్చిందో మనకు ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఇక బన్నీ ఫ్యాన్స్ అయితే ఈ సినిమా కలెక్షన్స్ గురించి పెద్ద ఎత్తున మాట్లాడుతూ ఉన్నారు. ఇక బన్నీ నెక్స్ట్ సినిమా దర్శకుడు త్రివిక్రమ్తో చేయబోతున్నారు. ఈ సినిమా కూడా పాన్ ఇండియా రేంజ్లో రాబోతోంది. ఈ సినిమా కోసం కూడా ఇప్పుడు నార్త్లో కూడా బాగా మాట్లాడుకుంటూ ఉన్నారు. సినిమా టైటిల్ కూడా ఇంకా రాకుండానే ఈ సినిమా ఇన్ని వందల కోట్ల రూపాయల బిజినెస్ చేస్తుందనే టాక్ కూడా నడుస్తోంది. ఏది ఏమైనా బన్నీకి కొంతకాలంగా ప్రశాంతత దూరమైందని, పుష్ప టూ ఇంత సూపర్ హిట్ అయినా ఆయన ఆనందంగా కనిపించలేదని, ఈ కేసుల విషయంలో ఆయన చాలా బాధలు ఎదుర్కొన్నారని, ఆయనకు మనశ్శాంతి దొరకాలంటూ ఆయన అభిమానులు కూడా సోషల్ మీడియా వేదికగా ఈ పోస్ట్ తర్వాత కామెంట్లు పెడుతూ ఉన్నారు.